నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రము. సమాధానకర్త, మీకు వందనాలు. సర్వ యుగములలో సజీవుడవు, అన్ని నామముల కన్నా పైగా ఉన్న నామాన్ని బట్టి ప్రభా మీకు ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాము. అయా, నీ ప్రజల నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాము తండ్రి. గొప్ప దేవ, నీవందరినీ ప్రేమిస్తున్న దేవుడవు, అందరి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు కనుక మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను ప్రభా. అయా, గుజరాత్ రాష్ట్రాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ రాష్ట్రంలో ఉన్న నర్మదా జిల్లాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ జిల్లాలో ఉన్న ప్రభా 4 మండలాలను, 614 గ్రామాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అక్కడి ప్రజలందరినీ దయచేసి మీరు రక్షించండి. వారు కోరుకున్న ఊబిలో నుంచి వారిని విడిపించండి. మీరే నిజమైన దేవుడు అని తెలుసుకునే కృపను, భాగ్యంను మీరు వారికి అనుగ్రహించండి తండ్రి. అక్కడున్న నాయకుల కొరకు, అధికారుల కొరకు వేడుకుంటున్నాము తండ్రి. వారి మనస్సులను మార్చండి. ప్రజలకు న్యాయమైన పరిపాలన వారు చేయలాగున ప్రభా కృప చూపించండి, కనికరించండి ప్రభా. అలాగే తండ్రి, యూట్యూబ్ ప్రేయర్ వారియర్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాము దేవా. అయా, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. అయా, ఈ పరిచర్యను నడిపిస్తున్న కుటుంబాన్ని కూడా మీరు దీవించండి. ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మీకే వందనాలు చెల్లించుకుంటూ మా యొక్క ప్రార్థనను తండ్రి మీరు అంగీకరించి ప్రతిఫలాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ పొద్దున ప్రార్థన యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.